హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో sweet రెసిపీతో వచ్చాను. sweet తినాలనుందా? తినాలనిపించినప్పుడు ఇలా ఈజీగా టేస్టీగా ట్రై చేయండి. రెండు ఇంగ్రీడియంట్స్ చాలు ఈ రెసిపీ కోసం. అయితే కొబ్బరి ఉండలన్నమాట. ఇవి చూడ్డానికి మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్స్లో పెట్టండి. ఇవి కొబ్బరితో చేసినవి. బెల్లం కొబ్బరి ఉంటే సరిపోతుంది ఈ రెసిపీకి అయితే. చాలా బాగా వచ్చింది, ట్రై చేయండి. మనకి పిల్లలు ఇష్టంగా తింటారు, పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగున్నాయి, ట్రై చేయండి. నా రెసిపీ అయితే సూపర్గా ఉంది. మనకి స్వీట్స్ ఇంట్లో ఏమీ అవైలబుల్గా లేనప్పుడు, మనకి నోటికి తినాలి sweet అలా అనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఎలా వచ్చాయో చేసిన తర్వాత అది కామెంట్స్లో పెట్టండి. యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను, మీరు పచ్చి కొబ్బరి అవైలబుల్గా ఉంటే తీసుకోండి. ఎండు కొబ్బరి 2 చిప్పలంతా తీసుకొని దాన్ని ముందుగా మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకుంటున్నాను పౌడర్ లాగా. బెల్లం కూడా మనకి నేను చూపిస్తాను మీకు ఇప్పుడు క్వాంటిటీ క్లియర్గా. మిక్సీ పట్టుకున్న కొబ్బరి పౌడర్ని ఇప్పుడు కొలుచుకుందాము, ఎందుకంటే మీకు బెల్లం క్వాంటిటీ కూడా తెలియాలి కాబట్టి. ఇదిగోండి ఎండు కొబ్బరి పౌడరు ఈ కప్పుతో కొలుచుకుంటున్నాను. 2 కప్పులంత పౌడర్ అయిందనమాట. చూపిస్తున్నాను క్లియర్గా చూడండి. 2 కప్పులంత ఎండు కొబ్బరి పౌడర్ అయింది. ఇదే కప్పుతోటి బెల్లం కూడా మనం కొలుచుకుందాము, ఎందుకంటే మనకి కరెక్ట్ క్వాంటిటీస్ ఉంటే రెసిపీ కూడా కరెక్ట్గా వస్తుంది. ట్రై చేయండి ఇలాగా. 2 కప్పులంతా ఎండు కొబ్బరి పౌడర్ అయింది. దీన్ని ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ముందుగా బెల్లం వేసుకోవాలి, బెల్లం పాకం కోసము. ఇంకా ప్యాన్లో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక కప్పు 2 కప్పులంతా వేసాం కదా ఎండు కొబ్బరి, ఇప్పుడు బెల్లంని ఇదే కప్పుతోటి 2 కప్పులంత, కప్పుకి కప్పు అంత బెల్లం వేసాను. ఎక్కువగా వేయలేదు, తక్కువగా వేయలేదు, కరెక్ట్గా సరిపోతుంది. వేసేసుకొని దాంట్లో ఇప్పుడు ఒక్క టీ గ్లాస్ వాటర్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఒకే ఒక్క టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఫస్ట్ ముందు ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. ఈ బెల్లం కరిగితే సరిపోతుంది, పాకంలా రానవసరం లేదు. బెల్లం గడ్డలు ఉన్నాయి కదా, అవి చక్కగా కరిగిపోతే మనకి sweet రెడీ అయిపోతుంది. చూపిస్తాను. ఇది హై ఫ్లేమ్లోనే పెట్టి కరిగించేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ హైలో పెట్టేసుకొని తర్వాత మీడియంలోకి మార్చుకొని బెల్లం కరిగేంత వరకు కలుపుతూ కరిగించేసుకుందాము. ఇదిగోండి, బెల్లం పూర్తిగా కరిగిపోయి ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా. ఈ టైంలో మన ఎండు కొబ్బరిని తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని కలిసేలాగా మిక్స్ చేసుకొని దానిలో ఇప్పుడు నేనే ఇంకా ఎక్కువ వేరే ఇంగ్రీడియంట్స్ ఏమి యూజ్ చేయలేదండి. ఈ రెండిటితోటే మనకి sweet రెడీ అయిపోతుంది. సూపర్ టేస్టీగా వస్తుంది. మీరు ట్రై చేయండి. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇది చక్కగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు చక్కగా కలుపుతూ ఉడికించుకుందాము. ఇదిగోండి, ఇలా చక్కగా కలుపుతూ ఉంటే మనకి అడుగు పట్టకుండా ప్యాన్ నుంచి ఇంకొద్దిసేపట్లో సపరేట్ అయిపోతుంది. నేను నెయ్యి, మీరు ఇది ఆప్షనల్ అండి, ఉంటేనే వేసుకోండి, లేకపోయినా ఇబ్బంది లేదు. హెల్తీగా టేస్టీగా ఉంటుందని చెప్పి ఒక హాఫ్ స్పూన్ దాకా వేసాను. వేసుకొని చక్కగా కలిపేసుకొని చూపించిన విధంగా మిక్స్ చేసుకోండి. ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత దీన్ని బాగా చల్లార్చేసుకొని అప్పుడు మనం ఉండలు కట్టేసుకుందాము. ఇదిగోండి, కొద్ది కొద్దిగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది చూడండి. నేను మిక్స్ చేస్తుంటే మీకు అర్థం అవుతుంది కదా, మనకి కలుపుతుంటే తెలిసిపోతుంది ప్యాన్ నుంచి వేరైపోతుందని చెప్పి. ఇదిగోండి, అంటుకోకుండా వస్తుందన్నమాట. వేరవ్వడం అంటే ప్యాన్కి అంటుకోకుండా చూడండి sweet కరెక్ట్గా వస్తుంది. ఇంకా దీన్ని పక్కకు ఫ్యాన్ కింద పెట్టేసుకొని చల్లారబెట్టేసుకుందాము. వేడి వేడిది మనం లడ్డు చుట్టలేము కాబట్టి. ఇదిగోండి, బాగా చల్లారింది. ఇంకా కొద్దిగా వేడిగానే ఉంది, గోరువెచ్చగా. ఇలాంటి టైంలో మనం ఉండలు చుట్టుకుంటే చక్కగా వస్తాయి. మరీ పూర్తిగా ఆరిపోయిన తర్వాత చుడితే పొడి పొడిగా అయిపోతుంది. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డు చుట్టేసుకోండి, అప్పుడు బాగా వస్తుంది. ఇదిగోండి, కాస్త వేడిగానే ఉంది. లడ్డు చుట్టేసుకుండి. మీకు ఎన్ని కావాలో, ఏ సైజ్ కావాలో, ఎలా ఏ షేప్ కావాలో మీ ఇష్టం, ఏ షేప్ అయినా యూస్ చేసుకోండి. ఇంకా ఇలా లడ్డు చుట్టేసుకొని తినేయడమే. పిల్లలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇలా కొబ్బరితో sweet కానీ చేస్తూ ఉంటే ఏ రెసిపీ చేసినా మన జుట్టుకి చర్మానికి చాలా మంచిది. ఎందుకంటే దాంట్లో ఆయిల్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి ఇలా చేసి పెడుతూ తింటూ తినిపిస్తూ ఉండండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా కొబ్బరి లడ్డు అయితే సూపర్గా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.